హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ నేను ఇంట్లో ఉండే ఆలుగడ్డలతో ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా తయారు చేశానో ఆ ప్రాసెస్ని అయితే చూపిస్తున్నాను. సో ఇలా ముందుగా ఆలుగడ్డల్ని వాష్ చేసి తుడిచి పీల్ ఆఫ్ చేసి పెట్టుకున్నాను. దీన్ని ఫ్రెంచ్ ఫ్రైస్ మేకర్తో ఈ విధంగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత 2 సార్లు నీటిలో బాగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత వీటిని తుడిచి బాగా మసరకాగుతున్న నీటిలో ఈ విధంగా యాడ్ చేశాను. వీటిని బాగా తెరలు కాగి పైన కొంచెం బుడగలు వచ్చే వరకు ఉడికించాలి. Of course 2 to 3 minutes time అయితే పడుతుంది. చాలా అంతకంటే ఎక్కువ ఉడకని అవసరం లేదు. ఇలా ప్రెస్ చేస్తే అలా ఇరిగిపోవాలి. ఎక్కువ ఉడకకూడదు, అలాగనే ఎక్కువ గట్టిగా ఉండకూడదు. సో ఈ విధంగా టెస్ట్ చేసిన తర్వాత వాటిని పక్కన ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. వీటిని అయితే మనం పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత ఒక రిఫ్రిజిరేటర్ కవర్లో కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ తీసుకొని 3 to 4 hours మనము డీప్ రిఫ్రిజిరేటర్లో పెట్టుకుంటే చిల్లుడు పొటాటో పీసెస్ లాగా వస్తాయన్నమాట. ఈ పీసెస్ని మనము ఇలా ఐస్ ముక్కలు ఉన్నప్పుడే తీసుకెళ్ళి బాగా సలసల కాగుతున్నటువంటి నూనెలో ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఒకసారి ఫ్రై చేసిన తర్వాత తీసి మళ్ళీ కాస్త నూనె వేడెక్కిన తర్వాత మళ్ళీ యాడ్ చేయాలి. ఇప్పుడు tasty tasty French fries ready. ఉప్పు చల్లి హాట్ హాట్గా అయితే సర్వ్ చేశాను. మా బాబు అయితే బాగా ఎంజాయ్ చేశాడు. సో మీరు కూడా ఇంట్లో ఉన్న వాటితోనే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్లో అయితే చెప్పండి. సో రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు thanks for watching. Don't forget to like, comment and share.